అధ్యాయము భూమి భూమియందంతటా ఒక భాషయు ఒక పలుకును ఉండెను వారు తూర్పున ప్రయాణమైపోవచ్చుండగా షీనారు దేశమందొక మైదానం వారికి కనపడెను అక్కడ వారు నివసించి మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకుండ్రి రాళ్లకు ప్రతిగా ఇటుకలను అడుసున్నకు ప్రతిగా మట్టి వారికి ఉండెను మరియు వారు మనము భూమి అందంతటా చెదరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందం రండని మాట్లాడుకొనగా ఇహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడ దిగివచ్చను అప్పుడు ఎహోవా ఇదిగో జనము ఒక్కటే వారికందరికీ భాష ఒక్కటే వారు ఈ పని ఉన్నారు ఇక మీదట వారు చేయదలసి ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమియూ నుండదు గనక మనం దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయదు రండని అనుకొనెను అలాగు ఎహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను గనక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి దానికి బాబెలు అని పేరు పెట్టిరి ఎందుకనగా అక్కడ యహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను అక్కడ నుండి యహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను వంశావళి ఇది నూరేండ్లు గలవాడై జలప్రవాహము గతించిన రెండేండ్లకు అర్పక్షదను కనిన తరువాత ఐదు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను అర్పక్షదు ముప్పది ఐదేండ్లు బ్రతికి శేలహను కనెను అర్పక్షదు శేలహను కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమార్లను కుమార్తెలను కనెను శేలహు ముప్పది ఏండ్లు బ్రతికి ఏబెరును కనెను శేలహు ఏబెరును కనిన తరువాత నాలుగు వందల మూడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను ఏబెరు ముప్పది నాలుగేండ్లు బ్రతికి పెలుగును కనెను ఏబెరు పెలుగును కని తర్వాత నాలుగు వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను పెలుగు ముప్పది ఏండ్లు బ్రతికి రయూను కనెను పెలుగు రయూను కని తర్వాత రెండు వందల తొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను రయు ముప్పది రెండేండ్లు బ్రతికి శరూగును కనెను రయు చెరుగును కనిన తరువాత రెండు వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను చెరుగు ముప్పది ఏండ్లు బ్రతికి నాహోరును కనెను చెరుగు నాహోరును కనిన తరువాత రెండు వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను నాహోరు ఇరవై తొమ్మిది ఏండ్లు బ్రతికి తెరహోను కనెను నాహోరు తెరహోను కనిన తరువాత నూట పంతొమ్మిది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను తెరహు డెబ్బై ఏండ్లు బ్రతికి అబ్రామును నాహోరును హారాను కనెను తెరహు వంశావళి ఇది తెరహు అబ్రామును నాహోరును హారాను కనెను హారాను లోతును కనెను హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీల ఊరను పట్టణంలో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి పొందెను అబ్రామును వివాహం భార్య భార్య పేరు పేరు శారాయి మిల్కా ఆమె మిల్కాకును ఇస్సాకును తండ్రి అయిన హారాను కుమార్తె శారయు గొడ్రాలై ఇండును ఆమెకు సంతానము లేదు తెరహు తన కుమారుడగు అబ్రామును తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారాయి అను తన కోడల్ని తీసుకుని ఖనానుకు వెళ్ళుటకు కల్దీల ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి తెరహు బ్రతికిన దినములు రెండు వందల ఐదేండ్లు తెరహు హారాన్లో పొందెను